Welcome to G S eighty five. నేను మీ సునీల్ చంద్ర. కష్టాల్లో ఉన్న ఒక పేద ముసలమ్మ కోసం కదిలిన జయశంకర్ ఫౌండేషన్ చైర్మన్ ఐలి మారుతి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండల్ రాంపూర్ గ్రామంలో నివాసం ఉంటున్న ఓ ముసలమ్మ నీలాల పోచమ్మ అనే ఈ ముసలమ్మ గుడిసె ఇటీవల వర్షాలకి మొత్తం కుప్ప కూలిపోయింది.
బాసిది.
ఒక్కటి ఆ వేలతో సహా చెట్టు కూలినట్టే మొత్తం నీలమ్మ నివాసం ఉంటున్న గుడిసె పూర్తిగా నేలమట్టమైంది.
కూడా అన్నీ ఉన్నాయి కదా అమ్మ, ఇంకా నువ్వు భయం అనుకోలేవు, ఉంటే కట్టు ప్రాణమే. రేకులు వేసి ఇంకో రకంగా చేసి
సామాను పూర్తిగా నేలమట్టమైంది. అది అందులోనూ గుడిసె కిందే పడిపోయింది. మీరు చూస్తున్నారు జిఎస్ ఎయిటీ ఫైవ్ స్క్రీన్ మీద నీలాల పోచమ్మ అనే ఒక వృద్ధురాలు. అదృష్టవశాత్తు పోషమ్మ ప్రమాదం నుండి బయటపడింది. కానీ ఇల్లు మాత్రం మొత్తం నేలమట్టమైంది. ఈ సందర్భంగా ఐలి మారుతి పోషమ్మతో మాట్లాడుతూ ధైర్యం చెబుతున్న ఆ విజువల్స్ మీరు జిఎస్ ఎయిటీ ఫైవ్ స్క్రీన్ మీద చూస్తున్నారు.
సరేనమ్మా. ఆ బండి వెళ్ళాక బండిగా ముందు నేను కూడా పోలీసు అంటే రేపు
నివాసం కోల్పోయిన ఇక ఆ వృద్ధురాలు తన ఆవేదనను జయశంకర్ ఫౌండేషన్ ఐలి మారుతితో ఏ విధంగా పంచుకుంటుందో మీ జిఎస్ ఎయిటీ ఫైవ్లో.
నిన్న రాత్రి కూలింది గుడిసె. ఏమి సాయం చేస్తారో చేయండి సారు. మరి నాకైతే చేసే ఓపిక లేదు. మొన్న టానలకు అర్ధ వచ్చింది, అర్ధ వచ్చి అందులోనే దిగబడిపోయినాయి.
ఏ ఓకే అమ్మ, నువ్వు పెద్దదాన్ని.
బీద ప్రజల కోసం నిరంతరంగా శ్రమిస్తూ సహాయపడుతున్న ఐలి మారుతి ఎలాంటి సహాయాన్ని చేయబోతున్నాడు, ఏమని తనకు ఓదారుస్తున్నాడో ఒకసారి మన జిఎస్ ఎయిటీ ఫైవ్లో.
భూపాలపల్లి మండల కేంద్రంలోని రాంపూర్ గ్రామానికి చెందిన నీలాల పోసమ్మ ఇల్లు ఇటీవల ప్రమాదశాత్తు భారీ వర్షాలకు, మొన్నటి వచ్చిన భారీ వర్షాలకు అది గుడిసెంతకు వాళ్ళకు నీ నీరు పోయి వారు మొత్తం కింద తడిసి కింద పుచ్చిపోయి మొత్తం కూలిపోవడం జరిగింది. అదేవిధంగా బాధాకరం ఏంటంటే ఇంకా టైంకు మన అమ్మ లేని హాస్పిటల్కి వెళ్ళడం వలన ప్రాణాపాయ స్థితి నుండి బయటపడడం జరిగింది. ఆ ఇల్లు మొత్తం కూలిపోవడంతో నాకు ఫోన్ చేసి సంప్రదించడంతో వెంటనే ఈరోజు వచ్చి వారి పరిస్థితిని చూసి అమ్మకు ఆ ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం కూడా అందజేయడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి అన్ని విధాలుగా నేను అండగా ఉంటానని తెలియజేస్తూ ఈ అమ్మకు త్వరలో కంటి ఆపరేషన్ కూడా చేపిస్తే కంటి ఆపరేషన్ బాధ కూడా ఉంది అమ్మకు.
నిరుపేద కుటుంబాలకు తోడుగా ఉంటున్న ఐలి మారుతి సేవలు మరింతగా అందాలని కోరుకుంటూ ఇది నేటి సమాచారం. రేపు మరో వార్తతో మీ జిఎస్ ఎయిటీ ఫైవ్ జయశంకర్ భూపాలపల్లి.